వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స సార్ ఇది అంతా ఓకే ఈ రిలేషన్ ఈ చేంజింగ్ అంతా ఒకటి అంటే ప్రతి పిల్లలకి పేరెంట్స్ చాలా ఇంపార్టెంట్ కదా ఎవరు కొట్టినా తిట్టినా గొడవ పడినా అలిగిన అమ్మ నాన్నని అలాంటి అమ్మకి అంటే ఫోన్ ఏ టైంలో ఉన్నా లేకపోయినా భరణీకారి దగ్గర ఎక్కడ ఎలాంటి షెడ్యూల్లో ఉన్నా ఏ టైం అయినా ఆఫ్టర్నూన్ మాత్రం ఖచ్చితంగా అమ్మకి కాల్ చేసి అని అడుగుతారంట ఏంటి అది ఫాదర్ చనిపోయినప్పుడు ఇంకా ఎవరు సెటిల్ అవ్వలేదు ఆయన సిస్టర్కి ఒక్కరికే మ్యారేజ్ చేశారు అప్పటికి ఇంకా మేము అంటే ఇది ఇది ప్రపంచం అని చెప్పి తెలియదు ఇంకా మా అన్న జాబ్లోకి వెళ్ళాడు సో ఒక హ్యా ఏ బాధ్యతలు లేకుండా మేము ఇలాగే ఉండాలని చెప్పి రుద్దుకుండా వాళ్ళు ఐ కాంట్ సి దే ఆర్ వెరీ రిచ్ వాళ్ళకు ఉన్న దాంట్లో మాకు ఎప్పుడు ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్న వాళ్ళు సడన్గా ఫాదర్ చనిపోయేటప్పటికీ అన్నకు జాబ్ పరంగా వేరే చోటు ఉన్నాడు చెల్లికి మ్యారేజ్ అయిపోయింది కాబట్టి తను తన ఫ్యామిలీ బావగారు అంతటి అమ్మ నేనే కదా అప్పుడు అమ్మ నాతోనే ఉండాలి అంటే డాడీ చనిపోయిన దగ్గర నుంచి నైంటీ ఫోర్ అంటే థర్టీ వన్ ఇయర్స్ థర్టీ వన్ ఇయర్స్ నాతోనే ఉందమ్మ తను ఇప్పుడు అంటే ఏదో తనుకున్న దాంట్లో ఫాదర్ ఏదో సంపాదించిన దాంట్లో అందరినీ వాళ్ళ నలుగురు తమ్ముళ్ళు చూసుకున్న దాంట్లో ఏ రోజు కూడా నాకు ఇది లేదు అని ఎప్పుడు అనిపించలేదు అంటే ఏ రోజు కూడా నా ఆకలితో పడుకునివ్వలేదు ఆవిడ అండ్ ఒక అంటే అది నేను డెసిషన్ తీసుకున్న ప్రతిసారి అది రాంగ్ డెసిషన్ రైట్ డెషన్ నేను చెప్పలేను గానీ ఒక పిల్లర్లా నిలబడిపోయింది ఆవిడ ఆవిడ స్ట్రాంగ్ మెంటల్లీ స్ట్రాంగ్గా నేను చెప్పలేను బట్ నా దగ్గరకు నా విషయం వచ్చేటప్పుడు పర్టికులర్ నా విషయం వచ్చేటప్పటికి ఆవిడ మెంటల్లీ స్ట్రాంగ్గానే బిహేవ్ చేసేది నా దగ్గర నేను నీకు అన్నట్టు బిహేవ్ చేసేది ఇది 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 కావాలి ఇది అవసరమైంది అని చెప్పండి ఏదో రకంగా తెచ్చేసేది ఎలా తెచ్చేదో తెలిసేది కాదు మేబీ తర్వాత తెలిసేది తను గోల్డ్ ఏదైనా పెట్టేసి తెచ్చేదో తను ఎవరి దగ్గర హ్యాండ్లూమ్ కింద తీసుకుని తెచ్చేదో తెలిసేది కాదు కానీ బట్ ఇది లేదు అన్నమాట నోట్లో అని చెప్పుడు రాలేదు అంటే నా జన్మనిచ్చిన తల్లే అలా ఉంటుందని అని నేను అనుకున్నాను అందరూ అలాగే అందరూ అలాగే ఉంటారు అనుకుంటా అనుకుంటాను నేను మేబీ ఆవిడ వలన నేను ఐ రెస్పెక్ట్ అందుకే నా లేడీస్ అంటే నాకు చాలా రెస్పెక్ట్ రీజన్ మై మదర్ ఉమెన్ చాలా మంచి అమ్మ అదే అమ్మలు అందరూ మంచి వాళ్ళండి నాకు ఇంకొంచెం ఇంకా ఎక్కువ మంచి అమ్మ దొరికింది నాకు ఒక చిన్న పరిణిసం చూస్తాం ఇప్పుడు సారీ మంజుషా గారు కొంచెం నేను కంట్రోల్ చేసుకుని కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కంట్రోల్ అవ్వలేదు కానీ సెట్ లో ఉన్న వాళ్ళందరికీ కలంట వాటర్ వచ్చింది మీ కలర్ నీళ్ళు వచ్చి ఇంకా అది ఇంకా వచ్చింది అమ్మ కదా అమ్మ సో వాళ్ళ తర్వాతే ఏ ప్రపంచం అయినా సూపర్ సార్ సార్ ఏదో ఇందాక స్టార్టింగ్ లో చెప్పారు మమ్మీ ఏదో అన్నారు అన్నారు అని ఏం సార్ మీరు ఒక ఒక రియాలిటీ షోకి అడుగు వెళ్ళిపోతున్నారు నేను ఒక షోకి వెళ్తున్నానమ్మా అని చెప్పంటే క్యాజువల్గా తీసుకుంది అవునా ఓకే అని చెప్పిన తర్వాత ఏ షోకి వెళ్తున్నానో చెప్పాను నేను అని చెప్పంటే సరే ఓకే నాన్న అని చెప్పాను ఎప్పుడు వెళ్తున్నావు అని చెప్పంటే ఇలా వెళ్తే మోస్ట్లీ ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ వెళ్ళచ్చు అమ్మా అని చెప్పాను ఎందుకు నాన్న ఐదు ఆరు నాగార్జున గారు చెప్పొచ్చు కదా నీ బర్త్డే అయిందో తొమ్మిది అటిందో తెలియదు అని చెప్పాను అప్పుడు ఏంటంటే నా బర్త్డే నైన్త్ కదా అయిన తర్వాత ఆవిడ ఏదో పాపం ఏం లేదు పాపం ఆ రోజు ఏదో పాపం నాతో పాటు నేను కూడా ఐ స్పెండ్ టైం విత్ ఎక్కువ సో ఉంటానేమో అని చెప్పి నా ఆవిడకున్న అలా పలికించింది వెళ్ళి అంటుంది సార్ మమ్మీ చూస్తుంటారా బిగ్ బాస్ బిగ్ బాస్ చూస్తుంది అప్పుడప్పుడు ఎపిసోడ్స్ చూస్తుంది పాపం ఇప్పుడు గా కూర్చొని చూస్తుంది ఇప్పుడు నేను నేను చేసిన ప్రతి సీరియల్ వాచ్ చేస్తుందండి అంటే సీరియల్స్ కూడా మంచి మంచి సీరియల్స్ చూస్తుంది సో నేను నేను యాక్ట్ చేసిన సీరియల్స్ అన్ని చూస్తుంది తూర్పు పడవరా తూర్పు పడవంలో ఫాదర్ క్యారెక్టర్ అది చాలా మంచి క్యారెక్టర్ క్యారెక్టర్ పేరు అంకయ్య దొర యాక్చువల్లీ దాసరి గారు రాసుకున్న క్యారెక్టర్ అది సో ఆ క్యారెక్టర్ లో నేను చేసాను ఫాదర్ కి ఉన్న రిలేషన్ భలే ఒక ఒకరోజు ఎపిసోడ్ అయిపోయి నేను ఇంటికి వచ్చాను రెండు మూడు లో కూడా చెప్పినట్టున్నా షూటింగ్ ప్యాకప్ అయ్యి ఇంటికి వచ్చాను సెవెన్ థర్టీకి ఎంతకు వచ్చేది అది నేను వచ్చినప్పుడు నైన్ ఎంత అయింది అలా కూర్చుని ఉంది ఏమంటే చాలా మంచి సీన్ అప్పుడే టెలికాస్ట్ అయింది అద్భుతం రా అంకాయ దొర అక్కడ బర్నీ కదా అంకాయ ద్వారా కదా అంకయ్య దొర తినేసాడు ఈరోజు నాకు నెక్స్ట్ బర్త్ అంటూ ఉంటే అంకాయ దొరక కూతురుగా ఉందిరా నాకు అని చెప్పాను నాకు అసలు గూజ్ బంప్స్ వచ్చాయి కాంప్లిమెంట్ వినండి మదర్ నుంచి ఆ మాట వచ్చేటప్పటికి అద్దరిపోయింది ఏమి చేశాడు రాంకేదారు మాత్రం అసలు బాండ్ రిలేషన్ బిట్వీన్ డాటర్ అండ్ ఫాదర్ అద్భుతంగా ఉంది ఫాదర్ అంటే అలా ఉండాలి ఫ్యూ కాంప్లిమెంట్స్ అవి మర్చిపోలేని కాంప్లిమెంట్స్ ఎంత టీవీ ఫేవరెట్ సీరియల్ కదా సార్ సీరియల్ పీక్స్ లో ఉందని టెలికాస్ట్ అవుతుంది వరుణ్ బాబుది ముకుంద ఓపెనింగ్ కి సార్ నా ఓకారు బిజీగా ఉంటే అన్నయ్య వస్తున్నారు రిసీవ్ చేసుకో అని చెప్పంటే నాకు లక్కీగా ఆయన మెగాస్టార్ సురేఖ మేము అరవింద్ గారు చిరంజీవి గారు వచ్చారు కార్ లో వెళ్ళి నమస్కారం పెట్టి రిసీవ్ చేసుకోవడానికి నన్ను చూసి ఏ గోపాల్ అని చెప్పన్నారు సీతామరేష్ లో నా క్యారెక్టర్ పేరు గోపాల్ గోపాల్ చాలా బాగా చేస్తాయా చాలా బాగా సార్ రోజు చూస్తాను సీరియల్ అని చెప్పి భుజం మీద చేయ సార్ అయిపోయిందండి ఇంకా నేను ఒక్కటే అనుకున్నాను చాలరా బాబు ఇండస్ట్రీకి వచ్చి మనం ఏం సాధించామో అని ఎవరిని అడిగితే మెగాస్టార్ భుజం మీద చెయ్యేసి నా సినిమా నా సీరియల్ క్యారెక్టర్తో నన్ను పిలిచారు రోజు నీ సీరియల్ చూస్తాను అని చెప్పి అన్నారు ఇది ఒకటి చాలరా నాకు ఈ ఈ మైల్ స్టోన్ చాలు అని అనుకున్నా మనసులో అంతా హ్యాపీ అనిపించింది ఈ రోజుకండి బయట ఎక్కడ నేను కనబడితే చిరంజీవి గారు నా పేరు బర్ణి అని తెలుసు బట్ ఈ కాల్స్ మీ గోపాల్ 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 అని పేరుతో పిలుస్తారు అది మామూలు మేటర్ కాదు అసలు ట్రూ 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 తేజ్ గారితో గానీ వరుణ్ తేజ్ గారితో సాయిదారం తేజ్ తేజ్ నేను మీ ఇద్దరం ఒకటే జిమ్ అపోలో జిమ్ నాకు ఒక తమ్ముడు నిజంగా అంటే నాకు అన్నయ్య చెల్లి ఉన్నారు ఒక తమ్ముడు ఉంటే ఎలా ఉంటుందో తేజ్ అలా ఉంటానండి అసలు నిజం ఎంత అసలు ఏదో నన్ను ఎక్కువ తమ్ముడు ఒక అన్నయ్యను ఆటపెట్టిస్తే ఎలా ఉంటుంది అంత సరదా ఉంటది అసలు ఏ అంత ఎనర్జీ అంటే నన్ను చూడగానే గుడ్ మార్నింగ్ ఆఫీసర్ అంటాడు నేను కూడా ఆయన ఆఫీసర్ అని పిలుస్తాను ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ అసలు మనసు ఎంత మంచి ఎంత కల్మషం ఉండదు అంత అంటే తనకి మనుషులు చాలా అభిమానం అండి చాలా ప్రేమ అసలు అంటే ఒక్కసారి కానీ తను క్లోజ్ అయ్యారా సాయి ధరం తేజ్ని మనం వదులుకోలేం చూడండి ఆయన ఎక్కడున్నా సరే మనం మనకెళ్ళి పలకరి పలకరించాలనిపిస్తుంది ఒక స్టార్డమ్ వచ్చేసిన హీరో కదా ప్లస్ ఇండస్ట్రీలో అందరికీ కూడా ఒక పేరు ఉందంటే చాలా మంచి హీరో మా హీరో సాయి తేజ్ అని అనుకునే హీరో నిజంగా బంగారం అండి ఒక మాటలో చెప్పాలంటే గోల్డ్ ఆయన మనసు నిజంగానే గాడ్ భగవంతుడు ఆయనకి మంచి హిట్స్ ఇచ్చి మంచి కెరీర్ ఇవ్వాలి అంటే ఆల్రెడీ హీ బిల్ట్ వెరీ గుడ్ కెరీర్ రాబోయే సినిమాలని పెద్ద హిట్ అవ్వాలని ఏంటి మాస్ జాతర ఒక ఎపిసోడ్ ఉంటుంది నవీన్ చంద్ర గారి దిన సో అఖండ అఖండూ ఒక సెటప్ ఉంటుంది అది వేరే యాక్షన్ సీక్వెన్స్ విశ్వంబరా విశ్వంబరా టోటల్ మా గెటప్స్ వేరు మా సెటప్ వేరు అది వేరే లోకల్లో ఉంటుంది అంత సో అప్ కమింగ్ మూవీ సంబరాలు ఎటుకట్టు సంబరాలు ఎటుగట్టు ఎస్టి సాయిదర్ తేజ్ గారిది దాంట్లో నాది లక్కీగా నేను అంటే ఈ బాలీవుడ్ స్టార్స్ తో గోపాల గోపాల మిదిన్ చక్రవర్తి గారు కాంబినేషన్ చేసారు త్రూఅట్ క్యారెక్టర్ వాళ్ళ తర్వాత ఇప్పుడు సంజయ్ దత్ గారు కాంబోలో చేస్తున్నారు ఆయన కాంబో ఉంటుంది నా సీన్స్ నాకు ఉంటే ఒక సీన్ అయితే ఓన్లీ ఆయన నేను ఇద్దరే ఉంటాం ఒక సీన్ లో ఒక మంచి సీన్ మంచి క్యారెక్టర్ సూపర్ అండ్ సాయిదారం గారికి మీకు ఒక మంచి ఆఫీసర్ ఇది చెప్పారు కాబట్టి ఫాలోయింగ్ చాలా ఎక్కువ కదా అంటే లైక్ ఏ అమ్మాయిలు చూసినా కూడా కొంచెం బ్లష్ అవుతూ ఉంటారు సో ఆ పాయింట్ లో ఎప్పుడైనా నేర్పిస్తూ ఉంటారా అంటే ఆ టాపిక్ ఎప్పుడు నడవదు కానీ తన నామే ఆయన జో క్లాస్ ఉంటారు నేను ఆయన మీద జో క్లాస్ ఉంటాను కానీ ఇప్పుడు అమ్మాయిల టాపిక్స్ అయితే తీసుకురాలేదు బట్ జిమ్ లో గా అంటే మంచి అబ్బాయిని అందులో వెల్ మంచి బిల్ట్ ఉంటుంది బాగుంటాడు ఏ అమ్మాయి ఇష్టపడారండి అందరూ ఇష్టపడతారు కదా డెఫినెట్ గా బట్ ఆయన కూడా ఎవరన్నా మాట్లాడితే చాలా చక్కగా పలకరిస్తారు జిమ్ లో కూడా ఎవరన్నా మాట్లాడినా సరే పాపం ఫొటోస్ అడిగినా ఇస్తారు చాలా కూల్ ఆల్మోస్ట్ అందరు కూడా అండి ఈవెన్ చరణ్ గారు కూడా రామ్ చరణ్ సో స్వీట్ ఆఫ్ హిమ్ నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ ఆయన తోటి రామ్ చరణ్ గారితో అంటే ఆయన కూడా ఏంటంటే ఈ ఫిట్నెస్ జోన్ లో ఉన్న ఫిట్ గా ఉన్న వాళ్ళని కూడా ఆయన లైక్ చేస్తారు ఈ వాల్తరు వీరయ్య సక్సెస్ ఫంక్షన్ లో వరంగల్ లో చేస్తున్నప్పుడు నేను అప్పటికి వినయ్ విదయ్యకి వినయ విదయ రామ్కి తర్వాత ఇప్పటికీ బాగా లీన్ అయ్యాను నేను సో చూసిన ఆయనే ఇదేం ఫిట్నెస్ బాబు అని చెప్పి మళ్ళీ ఆయన చిరంజీవి గారితో మాట్లాడుతున్నాను డాడీ నేను చూడండి డాడీ అని చెప్పి స్టేజ్ మీద ఇక్కడ స్టేజ్ మీద ప్లస్ ఆయన వెరీ గుడ్ ఆట ఆ లొకేషన్ వాల్తరు వీరయ్య లొకేషన్కి వచ్చినప్పుడు నేను ఎక్కడో పక్కన ఉన్నా దాన్ని చూసి ఆయన హైదరాబాద్ సార్

వస్తే నీకు కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాన కొద్ది పడేస్తాను కలవర చూడలేదు ఈ సినిమాని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి నిజం కదా ధైర్యం ఏంటి నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పు కదా as of now we are comfortable రష్మిక గారిది ఇది ఓకే ఊరంట కదా నాకు కోపం వచ్చిందంటే బాగా తిట్టతరా నిజంగా గేమ్ ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్ వాళ్ళకి ఆర్నల్ లో నేను 6 లక్షలు కట్టా బిజినెస్ చేయాలంటుంటే ఇట్ ఇస్ as difficult as riding a tiger